నమస్తే, welcome to A one T V Telugu news. Update చూద్దాం. పార్వతీపురం మండలం Mariki Panchayat కొత్త ఊరు గ్రామానికి చెందిన గిరిజన యువకుడు మండంగి భాస్కర్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని గిరిజన సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర ప్రధాన కార్యదర్శి పాలక రంజిత్ కుమార్, CPI ML liberation party జిల్లా కమిటీ సభ్యులు సంఘం డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం పార్వతీపురం ఐటీడీఏ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఐటీడీఏ పీజీఆర్ఎస్లో అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండంగి భాస్కర్ రావు భార్య మడ్డంకి జయంతి, పంచాయతీ సర్పంచ్ గిమరక గంగా, గ్రామానికి చెందిన గిరిజన యువకులు పాల్గొన్నారు.
Mariki Panchayat కొత్త ఊరు గ్రామానికి చెందినటువంటి మండంగి భాస్కర్ రావు వారం రోజుల కింద మరణించడం జరిగింది. అయితే భాస్కర్ రావు మద్యానికి బానిసై ఉన్నాడు. భాస్కర్ రావు మద్యానికి దూరం చేస్తామని, సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి పంపిస్తామని పార్వతీపురం పట్టణంలోని వైకేఎం కాలనీలో ఉన్నటువంటి ఒక ఎన్జిఓ సంస్థ ఏర్పాటు చేసిన వసతి గృహానికి తీసుకెళ్లడం జరిగింది. అయితే వసతి గృహానికి తీసుకెళ్లిన మూడో రోజుకే భాస్కర్ రావు చనిపోవడం అనేది జరిగింది. ఈ మృతిపై భార్య, గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో భాస్కర్రావు మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే భాస్కర్రావు గిరిజనుడు, పేద గిరిజన కుటుంబం, భార్య, ఒక వికలాంగ బిడ్డ, ఆడబిడ్డ ఉంది. ఆ పేద కుటుంబాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చర్యలు తీసుకోవాలని సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారికి, ఈరోజు పార్వతీపురం ఐటీడీఏ పిఓ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే మండంగి భాస్కర్రావు మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని, అలాగే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రజా సంఘాలుగా, గిరిజన సంఘాలుగా, గ్రామస్తులుగా డిమాండ్ చేస్తున్నాం. సమగ్ర విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
మండంగి భాస్కర్రావు భార్య బిడ్డను ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
మండంగి భాస్కర్రావు భార్య బిడ్డను ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
భాస్కర్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
భాస్కర్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
భాస్కర్.